ఉండే కెనాల్ పదివేల క్యూసెక్స్ కెపాసిటీ, దానికి రెండు వందల తొంభై రెండు కోట్లతో డెబ్బై వేల క్యూసెక్స్ డెబ్బై వేల క్యూసెక్స్ ఫ్లో అయ్యేదానికి డిజైన్ చేసి టెండర్స్ పిలిచేసి వర్క్ ఆర్డర్స్ ఇచ్చారు. అని మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. చూసాను నేను క్లిప్పింగ్స్. పద్నాలుగు వేలకు పెంచారు, పదివేలు పద్నాలుగు వేలు పెంచారు. ఈ లోపల నాకు ఐదు సంవత్సరాలు నీళ్ళు వచ్చినాయి, క్రాప్ హాలిడే ఇవ్వలేకపోయినాను, అందుకని నేను ఆ పని చేయలేదు. అంటే పదివేల నుంచి డెబ్బై వేలకు పిలిచి రెండు వందల తొంభై రెండు కోట్లతో టెండర్స్ పిలిస్తే నువ్వు దాన్ని మూలపెట్టి ఏలేరు రిజర్వాయర్ కాడికి పోయేసి అది పద్నాలుగు వేలకి పెంచితే అని అంటావు, పద్నాలుగు వేలు డిజైన్ చేస్తే అంటావు, అది డెబ్బై వేలు అనేది కూడా నీకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు, ఐదేళ్ళు కొంపలు ముంచాడు. అది పరిస్థితి. ఆయన ఆయన మూల కూర్చొని మాజీ ఇరిగేషన్ మంత్రి డ్యాన్స్ వేసుకుంటే కూర్చొని సర్వనాశనం చేశారు, ఇరిగేషన్ సిస్టమ్ సర్వనాశనం చేశారు, రాజధానిని మూల పెట్టారు, రాజధానిని పోలవరాన్ని పడుకోబెట్టారు. మీకు అసలు రాజకీయాల గురించి, రాష్ట్రం గురించి మాట్లాడే అర్హత ఎవరికైనా ఉందా అంటున్నా నేను. ఆయన ఒక ఆ నెల్లూరులో ఆయన ఉన్నాడు, కేజీఎఫ్ త్రీ, ఆయన హిజ్రాల్ని నా మీదకి పంపించినాడు, ఆయన గొప్ప నాయకుడు. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు, ఒళ్ళు పొగురా? చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి గురించి నువ్వెంత, నీ బతుకెంత? రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు దాకా ముఖ్యమంత్రిగా ఆనాడున్న చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకుని పార్టీలో చేరతానని పనులు చక్క పెట్టుకున్నాడు. నువ్వు కాళ్ళు పట్టుకున్నావు లిటరల్గా, నేను ఊరికే మాట శాంతికి అంటంలా, నిజంగా కాళ్ళు పట్టుకున్నావు. ఈరోజు ఏంటి నువ్వు నోరు పారేసుకోవటం? జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీ అర్హత ఏంది? నువ్వు కేజీఎఫ్ త్రీ, ఒక కరోనా హౌస్, ఒక హిజ్రాల ఫ్రెండ్షిప్, ఒక కల్తీ మద్యం, ఒక నకిలీ పత్రాలు, ఒక ల్యాండ్ స్కామ్. నీ బ్యాక్గ్రౌండ్ ఏంది, నీ చరిత్ర ఏంది? ఒక్క మార్కు నీకు ఎవరైనా పొలిటికల్ టీచర్ ఎవరైనా ఉంటే ఒక్క మార్క్ నీకు వేస్తాడా? Minus mark. Capital area కింద రుజువైంది. ఆ రోజు సెప్టెంబర్ ఒకటో తేదీ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే around two hundred sixty to two hundred ninety millimetres వర్షపాతం నమోదైంది. కృష్ణానదికి చరిత్రలో తొలిసారిగా పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్స్ వరద వచ్చింది. అయినా కూడా అమరావతికి ఆ ప్రాంతంలో ఆ వర్షానికి వచ్చిన నీళ్లు తప్ప ఇక్కడ ఎయిమ్స్ కానీ, హైకోర్టు కానీ, సెక్రటేరియట్ కానీ, ఆ ప్రాంతంలో నిర్మాణం జరిగిన ప్రాంతాల్లో కానీ ఓన్లీ ఆ వర్షానికి వచ్చిన నీళ్లు తప్ప వరద నీళ్ళు ఎక్కడ రాలే. అటువంటి అమరావతిని ఇప్పుడు ఈరోజు అమరావతికి పెట్టుబడులు వస్తున్నాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే అమరావతి వరల్డ్ క్లాస్ ఒక ప్లాన్డ్ సిటీ, అమరావతి ఒక ఆధునిక నగరంగా ఏర్పడుద్ది. దాన్ని ఎట్ట డ్యామేజ్ చేయాలా, దానికి పెట్టుబడులు ఎట్ట రానికుండా చేయాలా. ఇప్పుడు ఎక్స్ఎల్ఆర్ఐ వాళ్ళు ఆ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఒక రెండు వందల యాభై కోట్లతో ఏర్పాటు చేయాలని, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ పెట్టాలని, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని చంద్రబాబుతో వాళ్ళ ప్రతినిధులు మాట్లాడుతున్నారు. మూడు వందల కోట్లతో హెచ్పిసిఎల్ ప్లాన్ చేస్తుంది. N T P C, O N G C, Indian Bank, S B I వంటి ప్రత్యేక ప్రత్యే ప్రఖ్యాత సంస్థలన్నీ ఇక్కడ మొదలుపెట్టేదానికి ప్లాన్ చేస్తున్నాయి. ఏఐ హబ్ కింద ఒక నూట యాభై కోట్లు పెట్టుబడి వచ్చే పరిస్థితి ఉంది. ఇటువంటి సందర్భంలో ఎవడైనా తెలుగోడుగా పుట్టి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి, ప్రజల భవిష్యత్తు గురించి, దానికి ఒక మంచి రాజధాని వచ్చే దాని గురించి ఓర్చుకోలేక ఘోరంగా మాట్లాడుతున్నారంటే అసలు అర్థం కావటంలే. ఇది అమరావతి సముద్రం నీటి మట్టం కంటే థర్టీ ఫైవ్ మీటర్స్ హైట్లో ఉంది. వెరస్ హైదరాబాద్ సిటీ సముద్రం మట్టం కంటే ఐదు వందల ముప్పై ఆరు మీటర్ల ఎత్తులో ఉంది. మంది around thirty five thirty six, అది ఐదు వందల ముప్పై ఆరు మీటర్లు. అక్కడేం పెద్ద నదులేమి హైదరాబాద్ ఆనుకొని లేవు. అదేదో ఒక సాసర్ స్వరూపంలో ఉంటుంది, బోర్లించిన సాసర్ మాదిరిగా ఉంటుంది. గచ్చిబౌలి, మాదాపూర్ ప్రాంతంలో కురిసే నీళ్ళన్నీ మూసీ నది ద్వారా కృష్ణానదిలోకి వెళ్ళిపోతాయి. ఇక్కడ కూకట్పల్లి, అమీర్పేట ప్రాంతాల్లో నీళ్ళన్నీ గోదావరిలో కలిసిపోతాయి. హైదరాబాద్కి అద్భుతమైన డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. ఆయన ఇంజనీరింగ్ పితామహుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఆ డ్రైనేజ్ సిస్టానికి రూపకల్పన చేశాడు. మూసీ నది నుంచి వచ్చే ఆ వరదల్ని హైదరాబాద్ కాపాడేదానికి హిమాయత్ సాగర్, హుసేన్ సాగర్, ఉస్మాన్ సాగర్ వంటి నిర్మాణాలు మోక్షగుండం పర్యవేక్షణలో జరిగాయి. హైదరాబాద్ డ్రైనేజ్ నిర్మాణం వెనుక వందేళ్ల కృషి ఉంది. అయినప్పటికీ భారీ వర్షాలు వస్తే హైదరాబాద్ సిటీ మెజారిటీ ప్రాంతం అతలాకుతలం అవుతుంది. మనం చూస్తూనే ఉన్నాం హైదరాబాద్ పరిస్థితి భారీ వర్షాలు వస్తే. ఒక్క హైదరాబాద్ కాదు, ఇప్పుడు చెన్నై తీసుకుంటాం. చెన్నై ఏడు మీటర్ల హైట్లో ఉంది సముద్రానికి. మనకన్నా థర్టీ ఫైవ్ మీటర్స్ హైట్ ఉంది అమరావతి. వస్తే ఆ డ్రైనేజ్ వాటర్ లాగేసి దానికి అవకాశం ఉంది కిందకి వెళ్ళిపోయేదానికి. అది సెవెన్ మీటర్స్. కొంచెం సముద్రం పొంగినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ కూడా కష్టం. ఆ చెన్నైలో ఆ అడయార్, కూమ్ నదులు చాలా చిన్నవి, సాధారణ రోజుల్లో కూడా వర్షాలు వస్తే మునిగిపోతాయి. అటువంటిది ఆ నదులు పది రోజులు పద పదిహేను రోజులు స్తంభించిపోతాయి చెన్నైలో వరదలు వస్తే, మనం చూస్తూనే ఉంటాం. కర్నూలు రెండు వందల డెబ్బై నాలుగు మీటర్ల హైట్లో ఉంది. రెండు వేల తొమ్మిది ఎండ్లో రోసయ్య ముఖ్యమంత్రి. ఏంటి ఆ రోజు పరిస్థితి? తుంగభద్ర నుంచి చిన్న వరదకి, తుంగభద్ర నుంచి చిన్న వరదకి కకావికలం అయిపోయింది కర్నూలు రోసయ్య ముఖ్యమంత్రిగా. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. కృష్ణానది చరిత్రలో కృష్ణానది చరిత్రలో పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్స్ మన ప్రాంతంలో ప్రవాహం మనం ఎప్పుడు చూడలే. ఇది ఇటువంటి ఘోరమైన ప్రచారం చేయటం ఆశ్చర్యంగా ఉంది. అంటే తెలుగోడి అయి ఉండి, తెలుగోళ్ళు అయి ఉండి నువ్వు పార్టీలు వేరే అయి ఉండొచ్చు, ఎలక్షన్స్లో గెలిపోవటములు సాధారణం. మీరు ఓడిపోతే అమరావతి నాశనం అయిపోవాలనా? అమరావతికి పెట్టుబడులు రాకూడదా?
అమరావతి నగరం అభివృద్ధి చెందకూడదా? ఇన్ని పెట్టుబడులు వస్తాయనంటే అన్నీ మూలపడిపోవాలనా? ఈరోజు మీ అసలు ఐదేళ్ళు మీరు ఎక్కడి నుంచి పరిపాలించారు? ఏది, ఎక్కడ సెక్రటేరియట్, ఎక్కడ హైకోర్టు, ఎక్కడ అసెంబ్లీ? జగన్మోహన్ రెడ్డి చెప్పు. వైజాగ్లో పెట్టావా? ఎక్కడ పెట్టావు? అటువంటి అమరావతి నాశనం కోరుకోవటం ఎంత దురదృష్టకరమైన పరిణామమో మాకు అసలు అర్థం కావటంలే. Kurnool two hundred seventy four meters height సముద్రం కంటే. ఒక చిన్న వరద వస్తే, తుంగభద్రకు వరద వస్తే, తుంగభద్ర నదికి రోసియా చీఫ్ మినిస్టర్గా గందరగోళం అయిపోయింది. అది కాకుండా దాదాపు చెన్నైలో చెన్నైలో రెండు వేల పదిహేనులో వరదలు వస్తే నలభై లక్షల మంది జీవితాలు కకావికలం అయిపోయినాయి. నలభై లక్షల మంది, రెండు వందల యాభై మంది ప్రాణాలు పోయినాయి. రెండు వందల యాభై మంది ప్రాణాలు పోయినాయి. చెన్నై, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ భారీ వర్షాలు వస్తే ఆ వరద ముప్పు అక్కడ ఆ అత్యంత పెద్ద నగరాలు ఏ విధంగా గందరగోళమైనాయి. రెండు వందల యాభై మంది చనిపోయినారు చెన్నై. అన్నీ చూస్తున్నాం. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు చూస్తాం. అయినా కూడా అయినా కూడా ఈరోజు అమరావతి సేఫ్. అమరావతికి వరద నీళ్లు రాలే. అమరావతిలో యథాతథంగా సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీలు, ఆ భవనాల్లో కార్యకలాపాలు యథాతథంగా జరిగాయి. దానికి సంతోషపడాలా. కానీ ఇంత ఘోరంగా మాట్లాడే వాళ్ళను మనం ఎక్కడన్నా చూసామా అని చెప్పేసి నేను అడుగుతూ ఉండా. అంటే అక్కడ రైతులు పొలాలు, వాళ్ళు వాళ్ళు పుట్టి పెరిగిన ఆ పొలాలన్నీ ధారాళంగా రాజధాని కోసం వాళ్ళు సాక్రిఫైస్ చేసి వాళ్ళు ఈరోజు ఉంటే అవి నాశనం అయిపోవాలా. అక్కడ పెట్టుబడులు రాకూడదు, పెట్టిన వాళ్ళు మునిగిపోవాలా. ఈ చెన్నై ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల ఏళ్ల చరిత్ర. హైదరాబాద్ చూసాము, ఆ drainage system hundred years history. అది దురదృష్టం. ఇది దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తుండా. ఇది ఒక ఆధునిక నగరం. బాబుగారు ఆయన ఆయన ప్లాన్ అంతా ఒక ఆధునిక నగరం కింద అమరావతిని తయారు చేయాలనే ఆయన కృషి, ఆయన సంకల్పం. అది సక్సెస్ కావాలని చెప్పేసి కోరుకోవాలా. ఎవరి కోసం? ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం. మీరు ఇప్పుడు ఆ మాట్లాడే ఆ కూతలు కూసేవాళ్ళు ఎన్నేళ్ళు బతుకుతారు మీరు? ఆ తర్వాత బిడ్డల భవిష్యత్తు. ఒక రాజధాని లేకుండా హైదరాబాద్ నగరం ఈరోజు తెలంగాణని పోషిస్తుంది, తెలంగాణ రాష్ట్రాన్ని పోషిస్తుంది. Because beautiful capital. బాబు గారి కృషి, అందరి కృషి.
అటువంటి రాజధాని మనకి రావాలని కోరుకుంటే మీ మీ ఆలోచనలనే నేను తీవ్రంగా ఖండిస్తుండా. అమరావతి గురించి నోరెత్తే హక్కు ఇప్పుడు వరదలు వీటి గురించి మొన్న ఆయన మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏలేరు ఏలేరు రిజర్వాయర్ కింద ఉండే కెనాళ్ళు పదివేల క్యూసిక్స్ కెపాసిటీ, దానికి రెండు వందల తొంభై రెండు కోట్లతో డెబ్బై వేల క్యూసిక్స్ డెబ్బై వేల క్యూసిక్స్ ఫ్లో అయ్యేదానికి డిజైన్ చేసి టెండర్స్ పిలిచేసి వర్క్ ఆర్డర్స్ ఇచ్చారు. అని ఏం మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి? చూశాను నేను ఆ క్లిప్పింగ్స్. పద్నాలుగు వేలకి పెంచారు, పదివేలది పద్నాలుగు వేలకి పెంచారు. ఈ లోపల నాకు ఐదు సంవత్సరాలు నీళ్ళు వచ్చినాయి, క్రాప్ హాలిడే ఇవ్వలేకపోయినాను, అందుకని నేను ఆ పని చేయలేదు. అంటే పదివేల నుంచి డెబ్బై వేలకి పిలిచి రెండు వందల తొంభై రెండు కోట్లతో టెండర్స్ పిలిస్తే నువ్వు దాన్ని మూలబెట్టి ఏలేరు రిజర్వాయర్ కాడికి పోయేసి అది పద్నాలుగు వేలకి పెంచితే అని అంటావు, పద్నాలుగు వేలు డిజైన్ చేస్తే అని అంటావు. అది డెబ్బై వేలు అనేది కూడా నీకు తెలీదు. జగన్మోహన్ రెడ్డికి ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు ఐదేళ్ళు, కొంపలు ముంచాడు. అది పరిస్థితి. ఆయన ఆయన మూల కూర్చొని మాజీ ఇరిగేషన్ మంత్రి డ్యాన్సులు వేసుకుంటూ కూర్చొని సర్వనాశనం చేశారు, ఇరిగేషన్ సిస్టమ్ సర్వనాశనం చేశారు, రాజధానిని మూలకు పెట్టారు, రాజధానిని పోలవరంని పడుకోబెట్టారు. మీకు అసలు రాజకీయాల గురించి, ఈ రాష్ట్రం గురించి మాట్లాడే అర్హత ఎవరికైనా ఉందా అంటున్నా నేను. ఆయన ఒక ఆ నెల్లూరులో ఆయన ఉన్నాడు, కేజీఎఫ్ త్రీ, ఆయన హిజ్రాల్ని నా మీదకి పంపించినోడు, ఆయన గొప్ప నాయకుడు. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు? ఒళ్ళు పొగురా? చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి గురించి నువ్వెంత, నీ బతుకెంత? రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు దాకా ముఖ్యమంత్రిగా ఆనాడున్న చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని పార్టీలో చేరతానని పనులు సక్కు పెట్టుకున్నోడివి నువ్వు. కాళ్ళు పట్టుకున్నావు లిటరల్గా, నేనేదో ఊరికే మాట సామెతకి అంటంలా, నిజంగా కాళ్ళు పట్టుకున్నావు. ఈరోజు ఏంటి నువ్వు నోరు పారేసుకోవటం? జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీ అర్హత ఏంది? నువ్వు కేజీఎఫ్ త్రీ, ఒక కరోనా హౌస్, ఒక హిజ్రాల ఫ్రెండ్షిప్, ఒక కల్తీ మద్యం, ఒక నకిలీ పత్రాలు, ఒక ల్యాండ్ స్కామ్. నీ బ్యాక్గ్రౌండ్ ఏంది, నీ చరిత్ర ఏంది? ఒక్క మార్కు నీకు ఎవరైనా పొలిటికల్ టీచర్ ఎవరైనా ఉంటే ఒక్క మార్క్ నీకు వేస్తాడా? మైనస్ మార్కులు నీకు రాజకీయాల్లో, ఒక బ్యాడ్ హిస్టరీ నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడు. ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, అందులో మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు పులిసిపోయింది. ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రతిపక్షం, ఇటువంటి పనికిమాలిన ప్రతిపక్షం పార్టీని గతంలో మనం రాజకీయాల్లో చూసాం, అధికార పక్షం చూసాం, ప్రతిపక్షం చూసాం. మేము కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు అధికారంలో ఉంటే మేము ప్రతిపక్షంలో ఉండి పోరాడాం. బట్ ఇటువంటి పరిస్థితి మేము అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నారు. ఇటువంటి దారుణమైన ఎదవ రాజకీయాలు చేసే పార్టీని మేము చూడలే.
కాకాని మీద కూడా చాలా అంశాలు ఉన్నాయి కదా సార్. కోర్టులో పత్రాలు వెళ్ళిపోయాడు, అసలు ఏంటి అసలు స్టేటస్ ఏంటి అసలు?
అయ్యా కాకాని గురించి చెప్పాలంటే ఒక కోర్టు దొంగతనం కేసు కాదు, ఒక హిజ్రాల్ని మా మీద పంపించింది కాదు, ఒక అరవై ఎనిమిది ఎకరాల వరదాపురం మైన్, పద్నాలుగు హిటాచీలు, ముప్పై డంపర్లు, ఒక truck of blasting material red హ్యాండెడ్గా నేను అడ్డం పండుకొని పట్టించా. ఇంకా యాక్షన్ జరగలే. అసలు ఎవరు ఆ డిపాజిట్స్ ఎక్కడికి పోయినాయి? ఆ బ్లాస్టింగ్ ట్రక్ ఎక్కడి నుంచి వచ్చింది? సో ఇప్పుడున్న అధికారులు కూడా దాని మీద చర్యలు తీసుకోవాలా. ఆ పక్కనున్న Mogalluru forty acres, Varadapuram sixty eight acres, Mogalluru forty acres, Marupuru thirty acres, Mudigedu, ఒక్క సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ చెప్తుండ. పక్కనున్న Silika, Gudur constituency, Quach, Venkatagiri constituency, వందల వేల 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 కోట్లు. ఏంటిది? అవన్నీ తాట తీయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, ఇప్పుడున్న అధికారుల మీద ఉంది. వదిలిపెట్టే ప్రసక్తిలే.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది. వంద రోజుల్లో ఎందుకు మరి ఇన్ని ఎవిడెన్స్ ఉన్నాయి మీ దగ్గర కూడా అనేక సందర్భాల్లో కాకాని, ఎందుకు అధికారులు చర్యలు?
అంటే మీరు అడిగిన ప్రశ్న ఒకటి, అప్పులలో కూరుకుపోయిన పది లక్షల కోట్ల అప్పులు, కట్టాల్సిన అప్పులు, సిస్టమ్స్ అన్నీ కొలాప్స్ అయిపోయినాయి. గాడిని పెట్టేదానికే ఇప్పుడు టైం పట్టింది. డెఫినెట్గా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇంత బరి తెగించి పట్టపొగులు దోపిడీ చేసిన వాళ్ళు ఎవరు తప్పించుకోలేరు. టైం వస్తుంది, అన్నీ స్టార్ట్ అయినాయి, విచారణలన్నీ స్టార్ట్ అయినాయి. నేనే ముఖ్యమంత్రి గారిని అడిగితే రెండు, ఒక హౌసింగ్, ఇంకొకటి ల్యాండ్, వీటి మీద ఆయన విజిలెన్స్ ఎంక్వైరీ చేశాడు. ఇంకొకటి లిక్కర్ మీద ఒక సిఐడి ఎంక్వైరీ చేశాడు. ఆయన ఏ రోజు వెనకాడే ప్రసక్తిలా ఈ దోపిడీల మీద విచారణ మేనట్టు అడగంగానే ఎస్ అని చెప్పి విజిలెన్స్కి రెఫర్ చేశాడు. అవన్నీ జరుగుతాయి. ఎవరైతే దోపిడీదారులు ఉండారో వాళ్ళందరూ వడ్డీతో కూడా కక్కక తప్పదు.
సార్, ఇంకొకటి, పార్టీలు మారుతున్నారు. నెల్లూరులో కూడా కార్పొరేటర్లు అంతా మూకుమ్మడిగా చేరారు ఈరోజు.
బాలినేని గారు కూడా జనసేనలో చేరతారంటున్నారు. ఇంకా కొంతమంది పేర్లు వస్తున్నాయి. ఎట్లా ఎట్లా చూస్తారు ఈ పరిణామం?
మంచిది, ఆ పార్టీ ఖాళీ అవుతుంది. కొంతమంది తెలుగుదేశం, కొంతమంది జనసేన, కొంతమంది బీజేపీలో చేరుతున్నారు. జగన్మోహన్ రెడ్డి, భారతమ్మ ఇద్దరు మిగులుతారు, ఇంకెవరు మిగలరు. జరగబోయేది అది. సాక్షి పేపరు, సాక్షి ఛానల్ మిగులుతాయి. నేనేమంటానంటే మిగతా వాళ్ళకి కూడా, మిగతా కొన్ని ఛానల్స్కి కూడా వీళ్ళు మీరు జర్నలిజం ప్రజల మంచి చెడుల గురించి నిష్పక్షపాతంగా కీ రోల్ ప్లే చేయాల్సిన ప్రజల మధ్య, అది జర్నలిజం అంటే. దాంట్లో ఇప్పుడు జరిగే ఘోరమైన కొన్ని ప్రచారాలు వాళ్ళు చేస్తే వాస్తవాలు మీ బాధ్యత కూడా ఉంది, మీడియా బాధ్యత కూడా ఉంది. అందుకని నేనేమంటాను, మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణతో, పక్కనున్న తమిళనాడుతో, కర్ణాటకతో పోటీ పడే పరిస్థితికి మన రాష్ట్రం రావాలని చెప్పి, అది ఎలక్ట్రానిక్ మీడియా అయినా, ప్రింట్ మీడియా అయినా, వేరే ప్రతిపక్ష పార్టీ అయినా, అల్టిమేట్ విష్ అందరికీ ఆ సంకల్పం రాష్ట్రం భవిష్యత్తు బాగుపడాలని చెప్పి కోరుకోవాలా. రాజకీయాల్లో మేము గెలవాలా, తెలుగుదేశం ఓడిపోవాలా అని కోరుకుంటే కోరుకోండి, కానీ రాష్ట్రం భవిష్యత్తు, రాష్ట్రం దెబ్బతినిపోవాలని చెప్పి కోరుకుంటే, రాష్ట్రానికి చెడు పేరు రావాలని కోరుకుంటే ఏంటది? కరెక్ట్ కాదు. అంటే నేను దాంట్లో కూడా వీలైనంత వరకు ఫిల్టర్ చేసి మంచోళ్ళందరినీ వస్తే చేర్చుకోండి. నేను అది చెప్పాను నెల్లూరులో కూడా, మంచోళ్ళు వస్తే చేర్చుకోవటం, వెరీ బ్యాడ్ హిస్టరీ ఉండేవాళ్ళని పక్కన పెట్టడం, అది మనం చేయాల్సింది.